ఈ అందమైన ఫ్లవర్ డిజైన్ చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. అది కూడా నార్మల్ మిషన్ తోటి. మనకి ఇది వచ్చేసి ఫ్లవర్ మీద వచ్చినటువంటి కుట్టు అనేది మిషన్ తోటి వేసానండి. అది ఎలాగనే చూడండి. అయితే రౌండ్ నెక్ అయితే కట్ చేసుకోండి. మనకు ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా అయితే మనం కొలతలు తీసేసుకొని రౌండ్ నెక్ అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రౌండ్ నెక్ను తిరిగి చేసి వేసేసుకుందాము. అంటే ఒరిజినల్ సైడు ఈ లైనింగ్ పీస్ అనేది ఇట్లా అటాచ్మెంట్ అనేది చేసేసుకొని జాయింటింగ్ అయితే చేసేద్దాము. ఇట్లా మొత్తం ఇట్లయితే కుట్టు అయితే వేసేసేయండి. ఇట్లా ఒరిజినల్ సైడు ఇట్లా లైనింగ్ అనేది పెట్టేసుకొని మొత్తం అయితే తిరిగి చేసేసుకుందాము. ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఫస్ట్ పైనుంచి అయితే ఒక కుట్టు వేసేయండి. ఇట్లా పైన అంతా తిరిగి చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేయండి. ఇప్పుడు అక్కడక్కడ టక్స్లు అనేవి పెట్టుకోండి. కుట్టు వేసుకునే దగ్గర వరకు ఇట్లా టక్స్లు అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ విధంగా అయితే తిరిగి చేసేసి పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఈ విధంగా ఇట్లా తిరిగి చేసేసుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. అప్పుడు మనకు లైనింగ్ అనేది లోపలికి పోతుంది. చూడండి, ఇట్లా పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇట్లా పైనుంచి కుట్టు అయితే వేసేసిన తర్వాత లైనింగ్ అయితే జాయింటింగ్ చేసేద్దాము. ఈ ఒరిజినల్ పీస్కు లైనింగ్ మొత్తాన్ని అయితే ఇట్లా జాయింటింగ్ అయితే చేసేసుకుందాము. ఇట్లా జాయింటింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసేసేయండి. నేను మొత్తం అయితే ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ అయితే చేసేసి మీకు చూపిస్తాను. చూడండి, లేస్ అయితే అటాచ్మెంట్ అయితే చేసేసుకుందాము. మేడ చుట్టూరు లేస్ అటాచ్మెంట్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ నెక్ కూడా వచ్చేటట్టుగా లేస్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. చూడండి, లేస్ అయితే అటాచ్మెంట్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక పేపర్ అనేది తీసుకొని, అంటే నేను ఇక్కడ క్యాన్వాస్ తీసుకుంటున్నాను, మీరు పేపర్ అయినా కానీ తీసుకోండి. ఇట్లా ఒక మడత అనేది వేసేసుకొని, ఒక మడత అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు మడత అనేది ఇట్లా వేసేసుకొని ఒక మూల సైడ్ నుంచి ఇట్లా ఫస్ట్ అయితే ఒక డాట్స్ అయితే ఇట్లా పెట్టేసుకున్నాము. ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. ఇటువంటి పీసులు ఒక 7 అనేవి తీసుకోండి. శారీకి కాంబినేషన్గా ఈ ఎల్లో కలర్ బార్డర్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ క్యాన్వాస్ పేపర్ను ఈ క్లాత్ మీద ఇలా పెట్టేసుకుని రౌండ్ అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత దీనికి గ్రీన్ కలర్ది గోట్ అనేది వేసుకుందాము. అంతకంటే ముందు ఇక్కడ చూడండి, దీంట్లో మనం ఒక డిజైన్ మాదిరిగా అయితే ఇట్లా లైన్ అయితే గీసేసుకొని కుట్టు అయితే వేసేసుకుందాము. ఇట్లా ఫ్రెండ్స్, బాబిన్ 3 బాబిన్లకు దారం అయితే ఎక్కించుకొని ఈ విధంగా అయితే పెట్టుకొని ఇట్లా కనెక్షన్ అయితే ఇట్లా ఇచ్చుకున్నాము. చూడండి, ఈ విధంగా మనకు బాబిన్ నుంచి అయితే ఇట్లా కుట్టు అయితే వస్తుంది. 3 దారాలు కలిపేసి సూదికి అయితే ఎక్కించుకున్నాము. ఈ విధంగా పైనుంచి కూడా మనము ఇట్లా పెన్నుతోటి ఇట్లా 3 గీతలు అనేవి ఇట్లా క్రాస్గా అయితే గీత గీసేసుకోండి. కొమ్మల మాదిరిగా అయితే 2 దాలకైతే ఇట్లా 2 దాలకైతే మార్కింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. 5 దాలకు వచ్చేసి ఇట్లా మార్కింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కుట్టు అయితే వేసేద్దాం. ఫస్ట్ ఒక కుట్టు వేసి మళ్ళీ ఇట్లా కిందకి ఒక కుట్టు అనేది రానివ్వాలి.
సో ఈ విధంగా ఎంబ్రాయిడరీ స్టిచ్ మాదిరిగా వస్తుంది మనకి. చూడండి, రెండు కొమ్మలు అయితే తీసుకున్నాను, ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మొగ్గలకు వచ్చేసి ఈ విధంగా అయితే డిజైన్ అయితే వేసుకున్నాము. ఐదు ఐదు అనేవి ఈ విధంగా కుట్టుకున్నాను, రెండు వచ్చేసి ఇలా కొమ్మల మాదిరిగా కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక క్రాస్ పీస్ అనేది తీసుకొని, క్రాస్ పీస్ అంటే ఇట్లా సాగుతుంది చూడండి, ఈ విధంగా ఒక క్రాస్ పీస్ అనేది తీసుకొని గోట్ అనేది వేసేసుకుందాము. పైనుంచి అయితే ఇట్లా కుట్టు అనేది వేసుకుంటూ దీని చుట్టూరు కుట్టు అయితే వేసేసుకుంటూ రండి. సో ఈ విధంగా చుట్టూరు అయితే కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇట్లా తిరిగి చేసేసుకొని ఈ క్లాత్ మొత్తాన్ని ఇట్లా కిందికి అనేది అనేసుకున్నాము. సో ఈ విధంగా అయితే ఇట్లా అయితే కుట్టు అయితే వేసేసేయండి. చూడండి, ఈ విధంగా మనకు గోటు అయితే ఈ విధంగా వస్తుంది. ఇట్లా పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసుకుంటూ రండి. ఈ విధంగా అన్ని పీసులకైతే ఈ విధంగా అయితే గోటు అయితే వేసేసుకోండి, ఈజీగానే వస్తుంది. చూడండి, దీనిలో వచ్చేసి ఫ్లవర్ మాదిరిగా అయితే ఒక సైడ్కి అయితే కుట్టుకుందాము. సో చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఒక సైడ్ నుంచి అయితే కుట్టు అయితే వేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా మొత్తం అయితే ఫ్లవర్ మాదిరి ఇలా పెట్టేసుకొని దీని చుట్టూరు అయితే కుట్టు అయితే వేసేసుకుందాము. చూడండి, ఇట్లా ఫ్లవర్స్ అయితే కుట్టుకున్నాం కదా, ఈ సందులో నుంచి ఇక్కడ ఇట్లా ఈ సందులో నుంచి ఇట్లా అయితే ఒక గీత అయితే గీసేసుకోండి. మళ్ళీ ఇట్లా వచ్చేసి ఈ విధంగా ఇటు నుంచైనా వేసుకోవచ్చు, లేదంటే ఇటు నుంచైనా కానీ వేసుకోవచ్చు. ఇట్లా అయితే ఒక గీత అయితే గీసేసుకోండి. ఇంకా ఇట్లా రౌండ్ అయితే ఇటు నుంచి ఇట్లా ఒక లేస్ అయితే వేసేసుకుందాము. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ లేస్ అయితే వేసుకుందాము ఈ విధంగా. లేస్ అయితే జాయింటింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్ లేస్ అయితే తీసుకున్నాను. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఈ సాక్ పీస్ తోటి, దీని చుట్టూరు అయితే కుట్టు అయితే వేసేసుకున్నాము మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా. ఈ ఫ్లవర్ వరకు అయితే లేస్ అయితే కుట్టుకున్నాము. మళ్ళీ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇట్లా లేస్ అయితే కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇది కూడా కొంచెం వరకు ఇట్లా కుట్టేసుకొని ఇక్కడికైతే స్టాప్ చేసేసేయండి. సో ఈ విధంగా అయితే మనం లేస్ అయితే జాయింటింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసరికి ఒక లీఫ్ అనేది ఇక్కడ పెట్టుకుందాము. ఇట్లా ఇంకో లీఫ్ అనేది ఇక్కడ పెట్టుకుందాం ఈ విధంగా. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మన డిజైన్ అయితే ఈ విధంగా రెడీ అయింది. చూడండి, మన డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఇడైతే ఒక స్టోన్ అయితే ఇట్లా పెట్టేసుకున్నాము. సో ఇదైతే మన డిజైన్ ఫ్రెండ్స్, ఎలా ఉంది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.